Hi friends, good morning. Welcome back to our channel M K study info. మనము TET అండ్ DSCలో భాగంగా తెలంగాణ కంటెంట్ తెల తెలంగాణ TET అండ్ DSCలో భాగంగా తెలుగు కంటెంట్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము ఫ్రెండ్స్. అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ బిట్సే, స్కిప్ చేయకుండా చూడండి friends. Question number one, Bhaskara శతకంలో ఏ అలంకారం అనేది ఉంటుంది? భాస్కర శతకంలో ఏ అలంకారం ఉంటుంది? ఆన్సర్ is option four, దృష్టాంత అలంకారం. క్వశ్చన్ నెంబర్ టూ, వ్యాజస్తుతి అలంకారం గల ప్రసిద్ధ శతకమేది? వ్యాజస్తుతి అలంకారం గల ప్రసిద్ధ శతకం. Answer is option two, Andhranayaka Shatakam. Question number three, ఈ క్రింది వాటిలో మకుట నియమం, సంఖ్యా నియమం, ఛందో నియమం పాటించని శతకమేది? మకుట, సంఖ్య, ఛందో నియమాలు పాటించని శతకం. Answer is option four, Subhashita Ratnavali. Question number four, Vishwanatheshwara Shatakam రచించిన తెలంగాణ కవి ఎవరు? విశ్వనాథేశ్వర శతకం రచించింది. Answer is option three, Gummannagari Lakshmi Narasimha Sharma. Question number five, Sarveshwara Shataka రచయిత ఎవరు? Answer is option two, Yadavakula Annamayya. Question number six, ఈ శతక కవికి కవిరాజు అని బిరుదు కలదు. Answer is option four, Nambi Sridhar Rao. Question number seven, Bala Nrusimha శతకంలోని ఛందస్సు. ఆన్సర్ is option four, ఆట వెలది. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, కొడుకులు పుట్టరటంచు నేర్తురు అనే ప్రసిద్ధ పద్యం ఏ శతకంలోనిది? Answer is option two, Srikalahasteeswara Shatakam. Question number nine, Pakki Venkata Narasimham రచించిన శతకమేది? Answer is option one, Kumari Shatakam. Question number ten, Prabhutanaya శతకంలోని మకుటం. Answer is option three, పదమకుటం. Question number eleven, ఏ శతకకర్త పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్గా పనిచేశారు?
Answer is option three Bhavya Charita శతకకర్త. Question number twelve, నగ్న సత్యాలు శతకకర్త ఎవరు? Answer is option one Raviganti Ramaiah Gupta. Question number thirteen, Kakucham Seshappa కవి రచించిన నరసింహ శతకం ఛందస్సు ఏమిటి? Answer is option two sesam. Next question, ముక్తకం అనే లక్షణం ఏ ప్రక్రియకు సంబంధించింది? ఆన్సర్ is option four శతక ప్రక్రియకు సంబంధించింది. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ఉత్పలమాల శతకకర్త ఎవరు? Answer is option one Satyanarayanacharya. Question number sixteen, Avadhana Chaturasana బిరుదాంకితుడైన అందే వెంకట్రాజు ఏ శతకాన్ని రచించాడు? Answer is option two Nimbagiri Narasimha Shatakam. Question number seventeen, శైవ భక్తిని ప్రబోధించే శతకాలలో గుండెకాయ వంటి శతకం ఏది? Answer is option two Srikalahasteeswara Shatakam. Question number eighteen, ఈ క్రింది వాటిని జతపరచండి. వేమన, దూర్జటి, పాల్కురికి సోమన, బోయి వేమన రచించిన ఆస్థాన కవులు. Answer is option three. One is Vemana N Gopi, Dhurjati Srikrishnadevarayalu, Palkuriki Somana సర్వలక్షణాలు గల శతకం, బోయి భీమన అధిక్షేప శతకం. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, శతకంపై వచ్చిన తొలి పరిశోధన గ్రంథమేది? ఆన్సర్ is option one శతక కవుల చరిత్ర. Next question, question number twenty, క్రింది శతకాలలో పాదమకుట శతకం కానిది ఏది? Answer is option four Vishwanatheswara Shatakam. So friends, ఇవి అయితే శతకాల నుంచి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఫ్రెండ్స్. కంపల్సరీ ఒక బిట్ అనేది అయితే వస్తుంది, సో నేర్చుకోండి, ఓకేనా? Thank you for watching my video. Have a nice day.